హాయ్ హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? లంచ్ అయిందా అండి మీ అందరిది? నాదైతే ఇప్పుడే లంచ్ అయిపోయింది. వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇగోండి, ఇది శారీ అయితే తీసుకున్నాను అనమాట. వర్క్ చేయించాను. మీకు ఒకసారి షేర్ చేద్దాము అనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాను అనమాట 2 శారీస్కి. ఒకదానికేమో మగ్గం వర్క్ అయితే వేయించాను. ఇగోండి శారీ వచ్చేసి ఇది రాణి పింక్ అంటారు కదండి, అది శారీ. శారీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇది. శారీ ఆల్ ఓవర్ ఉందండి, మొత్తం ఇలానే ఉంటుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది, పళ్ళు ఇది వచ్చింది. ఇలా ట్యాజిల్స్ కూడా ఇచ్చాడు అనమాట. ఇదిగోండి ఇలా. ఎలా ఉందండి శారీ, బాగుందా? ఇంత జరీ ఉన్నా కూడా వెయిట్ అయితే అస్సలు లేదండి శారీ. క్లాత్ కూడా స్మూత్గా ఉంది, చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఏమో ఇలా ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. శారీ వచ్చేసి ఇలా మొత్తం శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఇదైతే నేను వర్క్ అయితే చేయించానండి దీనికి. ఇదిగోండి ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. అదిగోండి ఎలా ఉందండి, బాగుందా? ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి నాకు 600 తీసుకుందండి. తెలిసిన అమ్మాయే, నేను కస్టమర్స్కి కూడా వేయిస్తూ ఉంటాను అనమాట. అందుకని 600 అయితే తీసుకుంది. ఇది బ్యాక్ నెక్ అండి. ఇదిగోండి సైడ్ కూడా చిన్న బుట్ట అయితే వచ్చింది. ఇలా స్టోన్స్ పెట్టి ఇచ్చింది అనమాట. శారీలో గ్రీన్ ఉంది, అందుకని గ్రీన్ స్టోన్స్ పెట్టమని అయితే చెప్పాను, గ్రీన్ పెట్టింది. ఇలా మొత్తం బుట్ట వచ్చేస్తుంది సైడ్కి. నెక్ ప్యాటర్న్ ఏమో అలా వస్తుంది. ఇదేమో ఫ్రంట్కి వస్తుంది. ఇదేమో హ్యాండ్స్. ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా బుట్ట వచ్చి కింద వచ్చేసి బార్డర్ వచ్చింది అనమాట. ఆ హ్యాండ్స్కి కింద బార్డర్ అయితే చూస్తా అండి, పెడితే పెడతా లేకపోతే లేదు. నెక్స్ట్ శారీ వచ్చేసి, నెక్స్ట్ శారీ అయితే ఇదండి, గద్వాల్ పట్టు, సెమీ గద్వాల్ పట్టు అంటారు కదా అదనమాట. ఇదిగోండి శారీ, ఇది యాంటిక్ గోల్డ్ అంటారు కదండి, అలా ఉందన్నమాట బార్డరు. శారీ వచ్చేసి మొత్తం ప్లెయిన్ ఇలాగే లైన్స్ అనమాట, స్ట్రైట్ లైన్స్ వచ్చింది. కలర్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి కాఫీ కలర్ బార్డర్ అనమాట. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డరు, పైన స్మాల్ బార్డర్. ఇదిగోండి పళ్ళు ఏమో మీటర్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. ఇక శారీ మొత్తం ఇంతే అండి, సింపుల్గా ఇలానే ఉంటుంది. కానీ కడితే కొంచెం ట్రెడిషనల్గా లుక్ అనేది బాగుందనమాట. దీనికేమో బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది, దీనికి వర్క్ చేయించాను.
ఇగోండి బ్లౌజ్ వర్క్ అయితే ఇలా వేయించాను, కనిపిస్తుందా? అది వర్క్ ఇలా అయితే వేయించానండి వర్క్. ఇగోండి సైడ్ అంతా స్మాల్ బుట్ట వేయించాను, నెక్ ఏమో ఇలా వేయించాను అనమాట. ఇప్పుడు బ్యాక్ బార్డర్ పెట్టుకోవడం ఫ్యాషన్ కదండి, అందుకని బార్డర్ పెట్టుకుందాం అనేసి బార్డర్ పైన వర్క్ వేయించుకున్నాను అనమాట నా బ్లౌజ్ లెంత్ని బట్టి. ఇది ఫ్రంట్ నెక్. హ్యాండ్స్కి వచ్చేసి ఇగోండి ఇలా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వేసింది, పైన బుట్ట కింద బంచ్ టైప్ అయితే వేసింది. ఇగోండి కింద బిగ్ బార్డర్ అలానే ఉంది. నేను ఇంకా నా బ్లౌజ్ హ్యాండ్స్ లెంత్ని బట్టి బార్డర్ ఎంత వస్తే అంత పెట్టుకొని మిగతాది కట్ చేద్దామని అయితే అనుకున్నాను. ఇది కాంబినేషన్ వల్ల చాలా బాగుందండి లుక్. ఇదైతే వరలక్ష్మి వ్రతంకి అయితే కట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను, చూడాలి. ఇది కట్టుకుంటానా పింక్ కట్టుకుంటానా ఇంకా డిసైడ్ అవ్వలేదు, రెండిట్లో ఏదో ఒకటైతే కట్టుకుంటాను. ఇగోండి ఇదేమో ఇంకొక శారీ అండి. ఇది శారీ అయితే తీసుకొని చాలా ఇయర్స్ అయిందిలేండి. ఇంకా బ్లౌజ్ అయితే నా మ్యారేజ్ శారీ ఉందన్నమాట, వెడ్డింగ్ది. వెడ్డింగ్ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా సెట్ అవుతుందన్నమాట ఆ శారీకి. మెరూన్ రెడ్ శారీకి ఈ కలర్ బార్డర్ ఉంది. ఇంక మళ్ళీ దానికి కూడా కొనడం ఎందుకు, ఇది క్లాత్ బాగుంది కదా అని ఆ శారీకి ఇంకో శారీకి రెండింటికి వస్తుందనేసి వర్క్ అయితే వేయించాను అనమాట. ఇది 900 ఎంతో తీసుకున్నారండి, మగ్గం వర్క్ ఇది. ఇదిగోండి ఇలా ఉంది, కింద నెమళ్ళలాగా వచ్చిందనమాట. నా వెడ్డింగ్ శారీకి కూడా యూజ్ అవుతుంది, ఇంకో శారీకి కూడా యూజ్ అవుతుంది అనేసి వేయించుకున్నాను. ఈ కలర్ ఆల్మోస్ట్ చాలా శారీస్ మీకు సెట్ అవుతాయి కదండి. చాలామంది ఇప్పుడు బ్లౌజెస్ ప్రైస్ పెరిగాయి అనేసి బ్లౌజెస్ అయితే స్టిచ్ ఎక్కువ చేయించుకోవట్లేదు కదండి. ఉన్న ఒక బ్లౌజ్నే 4-5 శారీస్ మీదకి అలా యూజ్ చేసేస్తున్నారు కదా. అవునులేండి, స్టిచ్చింగ్ రేట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా అలా చేయడం అయితే అవుతుంది. నాకైతే ఆ ప్రాబ్లం లేదండి, ఎందుకంటే నాకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి నేను ఏ శారీకి ఆ బ్లౌజే కంపల్సరీ కుట్టుకుంటాను అనమాట, డైలీ వేర్దైనా కూడా. ఎందుకంటే నేనే స్టిచ్ చేసుకుంటా కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదు. మా అమ్మాయికైనా అన్ని లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లంగా బ్లౌజెస్ ఏవైనా నేనే స్టిచ్ చేస్తాను తనకి. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయి. ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ ఇది ఎలా ఉందండి? నా శారీస్ ఎలా ఉన్నాయి, బ్లౌజెస్ ఎలా ఉన్నాయి నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి, ఓకేనా? ఈ 3 బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ వర్క్ నచ్చిందో నాకు కామెంట్లో అయితే చేయండి. అలానే ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అలానే మీకు వీలైతే ఆ రెండిట్లో ఏ శారీ కట్టుకుంటే బాగుంటుంది వరలక్ష్మి వ్రతంకి కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఓకే అండి, thank you, bye.
ఇంకొక విషయం అండి గుర్తొచ్చి ఇంకా నేను మీకు మళ్ళీ వీడియో అయితే ఆన్ చేశాను. నేను నిన్న కూరగాయల మార్కెట్కి వెళ్ళాను అనమాట. అక్కడ బండి పైన ఇవి అమ్ముతా ఉన్నారు, బాగున్నాయి అనేసి తీసుకున్నాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, అమ్మవారికి వేయడానికి బాగుంటుంది. పుస్తెన్ చైన్ అండి, తాళి బాగుందనేసి తీసుకున్నాను. యాక్చువల్గా నల్ల పూసలది దొరుకుతుందేమో అలా తీసుకుందామని అనుకున్నా కానీ అలా దొరకలేదండి. ఇలా గోల్డ్ చైనే దొరికింది. ఇంకోండి ఇలానే దొరికిందనమాట. ఇంకోండి ఎంత మంచిగా ఉంది కదండి. ఇవి ఏమంటారు, పగడాలు కూడా ఇచ్చారు, రెడ్ బ్లాక్ మధ్యలో గుండు ఇచ్చారు. ఇగోండి తాళి కూడా ఎంత బాగుంది చూడండి, మంచిగా ఉంది. చైన్ కూడా మంచిగా ఉందండి. ఇప్పుడు డైలీ గోల్డ్ వేసుకోలేని వాళ్ళు ఎక్కడికన్నా ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇది అమ్మవారికి వేద్దామని అయితే తీసుకున్నాను అండి. నేను నిన్న అప్లోడ్ చేశాను కదా వీడియో, లక్ష్మీ అమ్మవారి విగ్రహం పెట్టాను చూడండి. డైలీ అయితే ఆ విగ్రహంకి వేసేస్తాను. ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని కూర్చోబెడతాం కదా శారీ కట్టించి, ఆ అమ్మవారికి అయితే వేస్తా అండి ఆ రోజు. ఎలా ఉందండి, నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్.